అమరావతిని డీనోట్ చేయమని చెప్పి, డీనోట్ ఎప్పుడు అవుతుందని చెప్పి అడిగామండి కమిషనర్ గారిని. ఎందుకంటే సంవత్సరంన్నర అవుతుంది బాబు గారు వచ్చి, అది దాని గురించి అడిగితే వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో బిల్లు పెడతారని చెప్పి చెప్పారండి. మళ్ళీ పోతే మూడు రాజధానుల కేసు ఢిల్లీ సుప్రీంకోర్టులో పెండింగ్ ఉందండి. అది కూడా పరిష్కారం త్వరలో అవుద్ది అన్నారండి. R5 zone గురించి కూడా అడిగామండి. అది స్థానికంగా ఇక్కడ సెంటు భూములు ఇచ్చిన వాళ్ళు స్థానికంగా ఉండాలి, అక్కడికి ఇస్తే కనుక సమస్య పరిష్కారం అయిద్దని చెప్పి ఏజీ గారు చెప్పారని చెప్పారండి. పోతే కరకట్ట ఒకటి వెడల్పు చేయాలని చెప్పి చెప్పాము, అది కూడా మాట్లాడి చేస్తామని చెప్పారండి. పోతే ఈ రైతుల సమస్యలండి, ఎందుకంటే గ్రామ కంటకాలు కానీ జరీ భూములు కొంతమందికి దాదాపు 150 ఎకరం పెండింగ్ ఉందండి. దాని గురించి కానీ కేంద్ర ప్రభుత్వ సమస్యలు కానీ వీటి గురించి మాట్లాడామండి. అది సమస్య పరిష్కారం అవుతుందన్నారు. స్పీడ్ యాక్సెస్ రోడ్డు కూడా త్వరలో పూర్తి అవుతుందని చెప్పి చెప్పారండి. ఎందుకంటే పెండింగ్ ఉంది ఇంకా 3 ఎకరాలేనండి. ఆ రైతులను ఒప్పించడమా లేకపోతే ల్యాండ్ అక్విజిషన్ ద్వారా కానీ అది పూర్తి అయిపోతే కనుక అమరావతికి రాజమార్గం వస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నామండి. ఏది ఏమైపోయినా కానీ మొట్టమొదటిగా సిఆర్డీ ఆఫీస్ విజయవాడ వెళ్తే కనుక మాకు కనీసం బైక్ పెట్టుకోవడానికి కనుక ఖాళీ ఉండేది కదండి. ఇక్కడ సిఆర్డీ ఆఫీసు ఉండటం మూలాన, మా దగ్గరలో ఉండటం మూలాన ఒక గంట పైన కమిషనర్ గారు మాకు సమయం కేటాయించి రైతులు అడిగిన సమస్యలు సావధానంగా చెప్పారండి. కొన్ని కమిటీగా నలుగురు ఉన్నారు కదండి, పెమ్మసాని గారు కానీ, నారాయణ గారు కానీ, శ్రావణ్ కుమార్ గారు కానీ, ఈ గ్రామ కంటకాలు ఈ సమస్యలు కూడా వాళ్ళతోటి మాట్లాడి ఆ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పారండి.